అగెనిస్ట్ బీజేపీ ఫండమెంటల్గా, సిద్ధాంతపరంగా. పదవి కోసం ఇంకో దానికోసం అయితే ఆలోచించాలి ఇలాంటివి. నాకు రాజకీయాల్లో ఉండాలి అనేటువంటి కంపల్షన్స్ లేవు. ఎందుకంటే నన్ను నమ్ముకున్న వాళ్ళు మిగతా లీడర్స్కి ఉంటాయి, వాళ్ళని నమ్ముకుని ఒక బ్యాచ్, క్యాడరు, కంపెనీస్, బిజినెస్లు అన్నీ ఉంటాయి, వాళ్ళని కాపాడుకోవాలి. సడన్గా నేను విరమించేసానంటే కుదరదు. కానీ నా అదృష్టం ఏంటంటే నాకేమీ లేవు. నేను రాజకీయాలు విరమించడం వల్ల నష్టపోయే వాళ్ళు ఎవరు లేరు. నా ప్రయాణం కాంగ్రెస్ వల్లే నేను గెలిచాను, కాంగ్రెస్ వల్లే నేను రెండుసార్లు ఓడిపోయాను, కాంగ్రెస్ వల్లే రెండుసార్లు గెలిచాను. కాంగ్రెస్సే తప్ప నాకు సొంత గ్రూప్ ఏం లేదు, నాకు కుల బలము లేదు, ధన బలము లేదు. అంచేత నన్ను నేనేం పెద్ద అట్రాక్ట్ అయ్యి నన్ను పిలిచి దా నువ్వు మా పార్టీలో చేరు అని పిలవడానికి వాళ్ళకే అంత ఉత్సాహం ఉండదు. నేను కూడా వెళ్ళి వేరే పార్టీలో వెళ్ళి మళ్ళీ ఏదో పోస్ట్ ట్రై చేసుకుని అన్నది నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. సో అదే రోగి పోలే.